Bibinagar P R G గార్డెన్లో ఏడు వందల పదిహేడు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పత్రాలను అందజేసిన భువనగిరి ఎమ్మెల్యే. బీబీనగర్ పిఆర్జీ గార్డెన్స్ లో ఏడు వందల పదిహేడు మంది ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేశారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా collector Hanumantharao, additional collector Bhaskar Rao. ఈ సందర్భంగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పేదలకు ఇళ్ల నిర్మాణ పత్రాలు పంచడం సంతోషమని, గత కాంగ్రెస్ హయాంలో కట్టించిన ఇందిరమ్మ ఇండ్లే తప్ప పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా కట్టించలేదన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంగా ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు పంపిణీ జరుగుతున్నాయని పేర్కొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్సలు బాగోలేకపోయినా ప్రతి నెల వడ్డీ అసలు ఆరు వేల ఐదు వందల కోట్లు చెల్లిస్తూనే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం అందజేస్తున్నామని పేర్కొన్నారు. పేదల సొంతింటి కల నెరవేర్చడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు.
చాలా సంతోషం. ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు జరుపుకుంటున్నాం. అంటే ఇట్లాంటి కార్యక్రమంలో పాల్పంచుకోవాలంటే నిజంగా అదృష్టం ఉండాలి, చిన్న విషయం కాదు. రెండు వేల నాలుగులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ రోజు రామన్నపేటకి వెళ్ళి నేను కూడా ఎమ్మెల్యేకు ఆశావాహునిగా ఉంటే టికెట్ ఇస్తారని ఆలోచన ఉండే, మా ప్రాంతంలో అంతా నువ్వే ఎమ్మెల్యే సార్ అన్నారు. అప్పుడు పెద్దలు పురుషోత్తం రెడ్డి ఉండే, ఇక తర్వాత లే అని చెప్పిర్రు. సరే, నా నేను కూడా తయారు లేకుంటే ఆ రోజు కాంగ్రెస్ వచ్చింది, ఒక సువర్ణ యుగం ఒక పదేళ్ళు నడిచింది ఆ రోజు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో. ఆ రోజు ఆయన వెంబడి ఉండి చూసినాం కాబట్టి ఆ రోజు ఇందిరమ్మ ఇండ్లు చూసినాము. ఈ దేశంలో ఎక్కడ కట్టనట్టుగా ఒక్క ఉమ్మడి రాష్ట్రంలో నలభై ఐదు లక్షల ఇండ్లు ఈ రాష్ట్రంలో కట్టింది, ఉమ్మడి రాష్ట్రంలో. ఆ తర్వాత అంటే ఆ రోజు అన్ని కార్యక్రమాలు జరిగినాయి. నలభై ఐదు లక్షల ఇండ్లు ఉమ్మడి రాష్ట్రంలో ఇస్తే అడిగినోనికల్లా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. ఒక్కొక్క దగ్గర వంద యాభై ఇరవై ఎన్ని ఇళ్ళు అంటే అన్ని ఇచ్చిర్రు. ఇచ్చిన వాళ్ళు ఇంకా సగం మంది కట్టుకోలేదు. అంటే ఆ విధమైన ప్రభుత్వం ఆ రోజు చూసినాం. మనకు సంబంధించిన బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు ఆ రోజు శాంక్షన్ అయినాయి. వడ్లు సకాలంలో మరి మార్కెట్ యార్డ్ల ద్వారా, ఐకేపీ సెంటర్ల ద్వారా మొదటిసారి కొనుగోలు ఆ రోజు జరిగింది. మళ్ళా మధ్యలో పదేళ్ళు మరి ఏమైందో వాళ్ళకి ఏమైందో తెలియదు, ఏం దాపరించిందో. మరి ఓ ధనిక రాష్ట్రంలో మరి కనీసం సోయి లేకుండే మరి పేదోడు, రైతులు, మధ్యతరగతి, ఇల్లు లేని వాళ్ళ గురించి కనీస ఆలోచన కూడా చేయలే. పదేళ్ళు ఈ ధనిక రాష్ట్రంలో ఇల్లు ఇయ్యలే. మీరు చెప్పండి, ఇల్లు వచ్చినాయా ఎవరికన్నా గత పదేళ్ళల్లో వచ్చినాయా?
ఒక్క ఇల్లు ఇయ్యలే, ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే, కానీ డబల్ బెడ్రూమ్ కడతామన్నారు. బీబీ నగర్లో ఎన్ని కట్టిర్రు? పదకొండు. పదకొండు కడితే ఎడికి సరిపోతాయి? కొండమడుగులు ఎన్ని కట్టిర్రు? రాజేష్ బాబు చెప్పాలి. ఆడనే పడా ఉన్నాయి. కాంట్రాక్టర్ అయినా ఉందా? ఆ కాంట్రాక్టర్ కడితే పైసలు కూడా ఇవ్వలేదంట. ముప్పై మూడు ఇండ్లు, ఆడ ముప్పై మూడు, ఈడ పదకొండు, నలభై నాలుగు ఇండ్లు కట్టడానికి పదేళ్ళు తీసుకుర్రు, సగమే కాలే. ఆ కట్టిన కాంట్రాక్టర్ బిల్లులు కూడా ఇవ్వలే. ఈరోజు మీరు చూస్తున్నారు ఒక పండుగ వాతావరణంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక పదేళ్ళు మన అప్పులలో ముంచితే కూడా పైసలు లేని రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మన గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు ఈరోజు మనకు సంబంధించిన ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మీ అందరినీ కూడా పిలుచుకొని ఈరోజు దీపారాధన చేసినాం. జ్యోతి ప్రజ్వలన అంటారు. జ్యోతి ప్రజ్వలన ఎప్పుడు చేస్తాం? ఓ పండుగ రోజు చేస్తాం, దీపావళి చేస్తాం, దసరాకు చేస్తాం, సంక్రాంతికి చేస్తాం, ఉగాదికి చేస్తాం. ఈరోజు పండుగ వాతావరణం కాబట్టి ఆడ బంతి పూలు పూలు ఇట్లా పెట్టి మంచిగా దీపారాధన చేసుకొని మీ అందరినీ పిలుచుకొని ఈరోజు అందరం కలిసి మాట్లాడుకొని ఇందిరమ్మ ఈ యొక్క ప్రొసీడింగ్స్ ధ్రువపత్రాలు తీసుకొని అందరం కలిసి భోజనాలు చేసి మేము మీతో పాటే భోజనాలు చేసి ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్పంచుకోవాలనే ఆలోచన చేస్తూ అక్కడ భువనగిరి మండలం టౌన్లో మూడున్నర వేల మందితోటి కలిసి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే పట్టాల కార్యక్రమం నేను, కలెక్టర్ గారు, మరి అడిషనల్ కలెక్టర్ గారు కూడా మేమందరం పాల్పంచుకొని చేస్తే చాలా సంతోషం అనిపించింది. ఆ తర్వాత మరి పోచంపల్లిలో చేసినాం, ఆ తర్వాత వలిగొండలో చేసినాం, ఈరోజు ఆఖరిగా బీబీ నగర్లో చేస్తున్నాం. మొన్న పోయిన సోమ సోమవారం చేసేది ఉండే, ఆ రోజు ఫంక్షన్ హాల్స్ లేకుండే. రామాంజనేయులు గౌడ్ ఫంక్షన్ హాల్ ఇది పెద్దది ఒక్కటే ఉంది. ఈ పెళ్ళిళ్ళు ఎప్పుడైనా అన్ని ఈడనే డిమాండ్ ఉంటుంది. ఈడ ఈడ ఆ డిమాండ్లో మాకు హాల్ దొరకలే. ఇక సరే మంచి మళ్ళీ మంచి రోజు చూసి చేద్దామని చెప్పి ఈడ పెట్టినాం. ఆడ వలిగొండలో రెండు రోజులు పండుకుంటే వాళ్ళది రెండు రోజులు ఆలస్యమైంది. సరే ఏదేమైనప్పటికీ మంచి రోజులు ఇంకా ఉన్నాయి. మరి కలెక్టర్ గారు చెప్పినట్టు తొందరగా స్టార్ట్ చేసుకోవాల్సిన అవసరం ఈరోజు ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే ఒక్కటి మీకు చెప్పాలి, ఇందిరమ్మ ఇండ్లు ఆఖరి మండలం ఈడనే అనౌన్స్ చేస్తున్నాం. కానీ మీకు ఒకటి ఏం చెప్తున్నాం అంటే ఎక్కువ ఇండ్లు ఇచ్చింది బీబీ నగర్కే, ఏడు వందల పదిహేడు ఇండ్లు. అంతకుముందు ము ముప్పై నాలుగు నలభై నాలుగు ఇండ్లు కట్టలేకపోయింది. ఈరోజు ఏడు వందల పదిహేడు ఇండ్లు ఒక్క బీబీ నగర్ మండలంలో ఇస్తున్నాం. Highest Bibinagar town, Bhuvanagiri town లేలే, వలిగొండ లేలే, ఎక్కడ లేలే. వలిగొండ పెద్ద మండలం, నా సొంత మండలం అయినా కూడా ఈరోజు మీ అదృష్టం బాగుంది, మరి ఇక్కడ ఎక్కువ ఇండ్లు వచ్చినాయి.
మా నరేందరు ఏమో ఎక్కువ ఆవేశం, మాకు ఇంకా రాలే పోలే అని ఎప్పుడు అంటుంటారు. అట్లా కాదు, ఇప్పుడు ఒక్కసారి అయితే వాళ్ళు పదేళ్ళు చేయలే పైసలు ఉన్న రాష్ట్రంలో, ఈడ పైసలు లేవు, అప్పులు చేసిపోయారు, కూలగొట్టే ప్రాజెక్టులు కట్టిర్రు, కాళేశ్వరం కడితే కూలేపోయింది, మిషన్ భగీరథలు, మిషన్ కాకతీయాలు, కమిషన్లు, అప్పులలో ముంచిర్రు. ఏడు లక్షల కోట్లు ముంచిపోతే దానికి సంవత్సరానికి అరవై వేల కోట్లు మిత్తిలే కట్టాలి. అరవై వేల కోట్లు మిత్తిలు ఎట్లా కట్టాలి, ఇక్కడ పనులు ఎట్లా చేయాలి? ఈ రేవంత్ రెడ్డి గారు అందుకనే పదే పదే అదే చెప్తుండు, ఏడికెళ్ళి కట్టాలి, ఏం చేయాలని చెప్పి. ఈరోజు ఇంతటి పరిస్థితులలో కూడా సాహసోపేతంగా మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారంటే ఆలోచన. నాయకత్వం అంటే ఉన్న పరిస్థితి చెప్పాలి, ఉన్న పరిస్థితుల సంసారం ఎట్లా ఏడుస్తామో, సంసారం ఎట్లా నడుపుతామో, గృహిణి ఆ కుటుంబ పెద్ద ఉన్నంతలో నడుపుకుంటాం, ఉన్నంతలో బట్ కరెక్ట్గా చేస్తాం, పద్ధతిగా చేస్తాం, ధైర్యంగా చేస్తాం. ఈరోజు ఆ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఈ సంసారం ఎట్లా నడవాలి, ఉన్న పైసలలో ఎట్లా చేయాలి, మనము అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు మూడున్నర వేల ఇండ్లు ఒక్క నియోజకవర్గానికి ఇస్తున్నారంటే చిన్న విషయం కాదని చెప్తున్నా. ఈరోజు మేము పర్సనల్గా చూసిన, నేను ఏదైనా గ్రామానికి పోతే, ఓ చిన్న గ్రామానికి పోతే ఇందిరమ్మ ఇండ్లు అంటే ఇండ్లు లేని వాళ్ళు ఒక ఊర్లే ఓ ఏడెనిమిది మంది ఉంటారు. చిన్న ఊరు చూస్తే ఏడెనిమిది మంది పది మంది అంటే అసలే ఇబ్బందికరంగా ఉండేది. ఓ తాటిపత్రి కప్పుకుని ఇల్లు, ఓ పెంకుటిల్లు, కూలిపోయే గోడలు ఉన్న ఇల్లు, రేకులు ఇల్లు, అట్లాంటి వాళ్లకు మొదటి విడతలే దాదాపు అయిపోతున్నాయి. మొదటి విడతల దాదాపు ఆ చిన్న ఊర్లే పది, మధ్యస్థంగా ఉన్న విలేజ్కు పదిహేను కానీ ఇరవై కానీ ఇరవై ఐదు కానీ, కొండమడిగి లాంటి ఊరుంటే యాభై. మీకు ఎన్ని వచ్చినాయి? అరవై అంటే చూడు, ఇంకా అరవై అని చెప్తున్నాడు. ఏ ఎంకిరాలు ఎన్ని వచ్చినాయి? నలభైకి ఎక్కువ వచ్చినాయి. బీబీ నగర్లో నూరుకి ఎక్కువ వచ్చినాయి, నూట ఐదు వచ్చినాయి. అంటే నలభై అరవై నుంచి పెద్ద ఊర్లో అయితే వంద వరకు వచ్చినాయి. అంటే నూట ఐదు అంటే చిన్న విషయం కాదు. దాదాపు పేదవాళ్ళందరికీ కూడా ఇచ్చే పరిస్థితి ఈరోజు జరుగుతుంది. ఈరోజు మీకు ఒకటి చెప్పాలి, గత పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం, గెలిచి తిరగడం కాదు, ప్రతిపక్షంగా పోరాడేది గొప్ప విషయం అని ఈ సందర్భంగా నేను చెప్తున్నా. ప్రతిపక్షంలో ఆ రోజు ఇంటింటికి తిరిగినాం, ఊరూరు తిరిగినాం, చాలామంది కార్యకర్తలను కలిసినాం. ఈరోజు సమయం ఇవ్వలేకపోతున్నాం ఒక విధంగా చెప్పాలంటే, ఎందుకంటే ప్రభుత్వ పనులే చాలా ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు చెప్తున్నారు మాట, మన గవర్నర్ వస్తే ఉదయం ఆరు గంటలకు పోతే రాత్రి పది గంటల దాకా ఆడనే ఉన్నాడు, పొద్దుగాల లేస్తే మళ్ళా గవర్నర్ పోయేదాకా ఆడనే ఉన్నారు, కలెక్టర్ గారు కూడా ఆడికే పోతున్నారు, మేము వాళ్ళ వెనక పడబడి మేము పోతున్నాం. అంటే ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏముంటుంది మనకు, ఎంతసేపు జనంలో తిరగాలి, ఏడ పంచాయతీ ఉంది, ఏడేముంది, ఏం సంగతి, దాన్ని ప్రభుత్వాన్ని నిలదీయాలి, ఇవి చక్కగా చేయాలని మాట్లాడాలి.
ఏడ మంచి చెడు కలవాలి, తిరగాలి. ఈ ఇట్లా అయ్యే వరకు మేము ఈ పనులలో పడే వరకు అటు తిరగలేకపోతున్నాం. సో దానితోటి కొంత వెలితి అయితే ఉన్నది. నా వాళ్ళు చాలామంది బాధపడి ఉంటారు. సో అవన్నీ కూడా కవర్ చేసుకుంటామని ఈ సందర్భం చెప్తున్నాం. ఎందుకంటే మొదటి సంవత్సరం సంవత్సరంన్నర అతి ముఖ్యమైనది. పథకాలు అనేకం వస్తాయి. ఈరోజు బునియాద్ కానీ పిలాయిపల్లి ధర్మాడి కాలువకు పదిసార్లు మంత్రుల చుట్టూ తిరిగినాం. ఉత్తమ్ కుమార్ గారికి బునియాద్ గాని కాలువ గురించి ఈ రాష్ట్రంలో కాలువలు లేవా, బాగులు లేవా, అవసరాలు లేవా? బునియాది గాని కాలువ గురించి పదే పదే చెప్తే ఆయనకి ఆయనకి ఎప్పుడు కాలువగానే బునియాది గాని కాలువనే గుర్తొస్తుంది, ముఖ్యమంత్రి గారికి బునియాది గాని కాలువనే గుర్తొస్తుంది. ఇది ఎందుకు వచ్చిందంటే మేము పదిసార్లు కలిసినాం. నేను ఒక్కరిని కలవలే, వీరేశం గారు వెంబడొచ్చు, శామ్యూల్ గారు వచ్చిండ్రు, మరి ఐలయ్య గారు వచ్చిండ్రు. ఇంత నలుగురు ఎమ్మెల్యేలు పోయి ఊరికి అడిగితే ఇది తప్పటట్లేదు అని ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండ్రు. అంటే ఇది మా యొక్క ప్రయత్నం, అది ఇంపార్టెంట్. ఈడనే తిరిగితే పనులు కావు, ఈడ సాగునీరు కాలువలు కావాలి. స్టార్ట్ అయినాక కూడా ఈరోజు ఉత్తమ్ సార్ అంటుండు, కాలువలో ల్యాండ్ ఎక్విషన్ చేసుకోండి, కాలువల పని కావాలి, మీరు ఒట్టిగా ల్యాండ్ ఎక్విషన్ చేయకపోతే కాదు. కలెక్టర్ గారితో ఆర్డీఓ గారితో మాట్లాడుతున్నాం, అడిషనల్ కలెక్టర్ గారితో మాట్లాడు, ల్యాండ్ ఎక్విషన్ ఇమీడియట్గా కావాలి అన్ని తెలియలేదు. యాభై రెండు విభాగాలతోటి కోర్టు కలెక్టర్ గారు అంటే ఇక వారు అదే పని కోఆర్డినేషన్ చేస్తుంటారు, అడిషనల్ కలెక్టర్ గారు వాళ్ళు చేస్తారు. అంటే ఇన్ని ఓ ఉద్యానవన శాఖ ఉంటుంది, ఒక ఇరిగేషన్ ఉంటుంది, ఓ పంచాయతీరాజ్ ఉంటుంది, ఇవంటే మెయిన్. ఇంకా వేరే చాలా ఉంటాయి. ఓ ఫారెస్ట్ శాఖ ఉంటుంది, ఓ ఎక్సైజ్ శాఖ ఉంటుంది. అంటే ప్రతి దాంట్లో పని ఉంటుంది, ఏడ తక్కువ ఉండదు. ఇవన్నీ చేసుకుంటూ పోతే మరి చాలా గొప్పగా కాన్స్టిట్యున్సీని జిల్లాను తీర్చిదిద్దే వీలుంటుంది. అంటే ఇట్లాంటి పనులన్నీ కూడా ఉంటాయి. సరే, మీకు అన్నీ కూడా ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, కాంగ్రెస్ నాయకత్వం కానీ, మేము కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊరూర్లో తిరుగుతున్నప్పుడు ఈ తాటిపత్రి కప్పుకున్న ఇండ్లు, పెంకుటిండ్లు, కూలిపోయే గోడలు, రేకుల ఇండ్లు మరి చూసి ఆ రోజు బాధపడ్డాం. ధనిక రాష్ట్రంలో ఇట్లాంటి పరిస్థితి ఎందుకు దాపరించింది, ఇది కాదు మనకు కావాల్సిందని ఆ రోజు చూసినాం, గ్రహించినాం. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్లకు ఇవ్వాలనేది మొదటి ప్రాముఖ్యత పెట్టుకొని ఇందిరమ్మ ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల కోట్లతోటి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం నాలుగున్నర లక్షలు ఇండ్లు ఇస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం అని చెప్తా ఉన్నాం. ఓకే, అట్లనే మీకు ఈ గత రెండు నెలలకెళ్ళి ఎన్ని కార్యక్రమాలు అయినాయి అంటే ఒక నాలుగు గొప్ప కార్యక్రమాలు అయినాయి. మొదలేమైంది? అన్నిటికంటే సంక్షేమ కార్యక్రమాల గొప్ప పథకం ఏంటంటే సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలైంది. సన్న బియ్యం మంచిగా ఉందా లేదా? సన్న బియ్యం, సన్న బువ్వ తింటున్నాం కదా, సన్నన్నం, అవునా లేదా అమ్మా? ఒకసారి చేతులు ఎత్తాలి అందరూ. ఇది మంచి స్కీమా కదా?
అనే వాళ్ళంతా కూడా చేతులెత్తాలని కోరుతూ, అంటే ఇది చాలా గొప్ప పథకంగా భావిస్తున్నాం. అంతకుముందు ఈ రాష్ట్రం పదివేల కోట్లు ఖర్చు పెడితే ఆ దొడ్డు బియ్యం అన్నీ తినక తినలేక మరి అవి వేరే వాళ్ళకి ఇచ్చుకోవడమో చేయడమో పది రూపాయలకు ఎనిమిది రూపాయలకి ఇస్తే మళ్ళీ ముప్పై రూపాయలు పెట్టి సన్న బియ్యం కొనేది. ప్రభుత్వం పదివేల కోట్లు దండగా, మీకు మళ్ళా ప్రజలందరికీ మళ్ళీ పదివేల కోట్లు అయ్యేది. ఇది కాదు మనం చేయాల్సింది, నేరుగా సన్న బియ్యం ఇద్దామనే ఆలోచన. మరి ఉత్తమ్ సారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రి, వారే నేరుగా ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారి అనుమతితోటి ఈరోజు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తూ అది ఒక గొప్ప కార్యక్రమంగా నిలిచిపోయింది. దేశంలో ఎక్కడిస్తలేరు, ఓన్లీ తెలంగాణలో అప్పులలో మిగిల్చుడు కేసీఆర్, అయినా ఇస్తున్నాం సన్న బియ్యం. అంటే ఆ విధంగా గొప్ప కార్యక్రమం నడుస్తుంది. సన్న బియ్యం కంటే ముందేం చేసినాము, సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చే కార్యక్రమం కూడా చేసినాం. సన్న వడ్లు పండిస్తేనే కదా సన్న బియ్యం ఇచ్చేది. సో సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాము, రైతులకు మేలు చేసే కార్యక్రమం అవుతుంది. అట్లనే సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం రెండోది అవుతుంది. ఇంకోటి, పదేళ్లలో రేషన్ కార్డు వచ్చిందా ఎక్కడన్నా? పదేళ్లలో ఎవరికన్నా వచ్చిందా? పదేళ్ల పాటు రేషన్ కార్డు ఇయ్యలే. ఆ ఇంట్లో కుటుంబాలు పెరిగినాయి, పిల్లల పెళ్లిళ్ళు అయినాయి, కొత్త కోడలు వచ్చింది, పిల్లలు పుట్టినరు. ఆ కుటుంబ సభ్యుల పేర్లు కూడా రేషన్ కార్డులలో యాడ్ చేయలే. యాడ్ చేయకపోతే వాళ్ళకి బియ్యం రావు. అంటే పేరు జమ చేస్తే ఏమవుతుంది, వాళ్ళకు కూడా ఆరు కిలోలు ఇవ్వాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నాము. ఉత్తమ్ సార్ అదే సివిల్ సప్లై మంత్రి, పౌర సరఫరాల మంత్రి, మరి ఈ ఒక్క భువనగిరి కాన్స్టిట్యున్సీలే ముప్పై వేల కొత్త యూనిట్స్ను, అంటే కొత్తగా ఫ్యామిలీ మెంబర్స్ను రేషన్ కార్డులలో జమ చేసాం. కొత్తగా ముప్పై వేల మంది అంటే ఊరు ఊరుకు ముప్పై ముప్పై మంది, నలభై మంది, యాభై మందిని కొత్తగా రేషన్ కార్డులలో జమ చేసే కార్యక్రమం జరిగింది. అట్లనే కొత్త రేషన్ కార్డులను కూడా అవి కూడా అమలు చేస్తున్నారు, అవి కూడా అప్రూవ్ అయినాయి. అవి ప్రింట్ కాగానే త్వరలో రేషన్ కార్డులు కూడా ఇచ్చే కార్యక్రమం మొదలు. అంటే రేషన్ కార్డులు ఇవ్వడానికి కొద్దిగా ఆలస్యమైనా అవి నమోదైనాయి, ఆమోదం కూడా పొందినాయి. ఈ లోపలనే మీకు ఆమోద ఆమోదం పొందిన వాటికి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తూ అవి ప్రింట్ కాగానే మీకు రేషన్ కార్డులు కూడా త్వరలో, ఎక్కువ టైం లేదు, ఓ పది పదిహేను రోజులలో అవి కూడా రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కూడా గొప్పగా జరగబోతుంది. సో అవి కాక ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. సో ఇవి ఈ నాలుగు పథకాలు ఈ ఈ రెండు నెలలు అయింది. సన్న ఓట్లకు ఐదు వందల బోనస్, సన్న బియ్యంతో సన్న బువ్వ తినే కార్యక్రమం, రేషన్ కార్డులు మరి నమోదు కార్యక్రమం, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం. సో ఇవన్నీ మంచి కార్యక్రమాలుగా ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గెలవడం, ఇట్లాంటి వాటిలల్లా పాలు పంచుకోవడం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సరే అనేక కార్యక్రమాలు కూడా జరిగినాయి. రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లు ఉచితం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, బస్సు ఉచితం మహిళలకు, మరి అట్లనే ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఎల్ఓసీలు ఎవరన్నా హాస్పిటల్లో పడితే రాత్రి పది పదకొండు అయినా ఫోన్ మా వాళ్ళు లిఫ్ట్ చేస్తున్నాం, నేనైనా లిఫ్ట్ చేస్తున్నాం. ఆడ బెడ్ లేకపోతే ఎయిమ్స్ నిమ్స్లా బెడ్ ఇప్పించే కార్యక్రమం చేస్తున్నాం. మరి ఎల్ఓసి రెండు లక్షలు, మూడు లక్షలు, ఏడున్నర లక్షల వరకు కూడా ఇప్పించే కార్యక్రమం చేసినాం. పేదవాళ్లకు ఈ వైద్యం కోసం చాలా మేలు. అంతకుముందు ఎప్పుడూ ఇట్లా పైసలు రాలే. అట్లే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మరి పెద్ద ఎత్తున యాభై వేలు, అరవై లక్ష రూపాయలు, లక్ష, రెండు లక్షలు కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. నాడు కాంగ్రెస్ హయాంలో జరిగినట్టు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి చాలా సంతోషం. ఇక మన నియోజకవర్గానికి కూడా వస్తే ఇప్పుడు చెప్పి ఇంతకుముందు చెప్పినట్టు ఈ కాలువలు శాంక్షన్ తెచ్చినాం, వాటి మీద ప్రతి పదిహేను రోజులకు ఒకసారి రివ్యూ చేస్తున్నాం. అట్లనే మన మన బీబీ నగర్ టౌన్ చూస్తే హెచ్ఎండిఏ ఫండ్స్ మీద కూడా పదహారు కోట్ల రూపాయలు ఓన్లీ బీబీ నగర్లోనే పెడుతున్నాం. బీబీ నగర్ మండలంలో ఈరోజు ఎయిమ్స్ నుంచి ఆ డ్రైనేజ్ వచ్చి ఆ బీబీ నగర్ చెర్లనే కలుపుతున్నారు. అవును కదా, ఇప్పుడు ఆడ కలుపుతుర్రు. అలా కలపకుండా చక్కగా తీసుకెళ్ళి అక్కడ వాగుల కింది దిక్కు కలిపే కార్యక్రమం చేయాలి. దానికోసమే మరి సపరేట్ ఒక పెద్ద డ్రైనేజ్ పెడుతున్నాం. ఒక్క బీబీ నగర్ టౌన్కే మూడున్నర కోట్ల రూపాయలు ఈరోజు పెడుతున్నాం. బహుశా హెచ్ఎండి నిధులు ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా సంవత్సరానికి పది పన్నెండు కోట్ల కంటే ఎక్కువ ఎప్పుడు రాలేదు. పదేళ్లలో డెబ్బై ఐదు కోట్లు వస్తే మనం మొదటి సంవత్సరంలోనే యాభై ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ తెచ్చుకున్నాం. సో ఇవన్నీ కూడా అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతూ ఉన్నాయి. సో చాలా సంతోషం. ఇక మనకు సంబంధించిన ఇక మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి. హెచ్ఎండిఏ ఫండ్స్ కానీ రేషన్ కార్డ్స్ ఇవన్నీ కూడా జరు మా వాళ్ళు ఎవరు రాసిచ్చారు కానీ మనకి ఇవన్నీ గుర్తుంటున్నాయి కదా, ఇది చదివే అవసరం కూడా లేదు. సో ఇవన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. భువనగిరి ఫోర్టు టూరిజం డెవలప్ అవుతుంది. యాదగిరి గుట్ట, ఇటు స్వర్ణగిరి, ఇక్కడ మహాదేవ్పూర్ టెంపుల్ కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇట్లా అనేక కార్యక్రమాలు ఇంకా ముందున్నాయి. బీబీ నగర్ మన భువనగిరి మూసీ కాలువల మీద బ్రిడ్జి వేయాల్సిన అవసరం ఉంది. రుద్రవెల్లి బ్రిడ్జ్ మీద ఆలోచన చేస్తున్నాం. ఇక కొన్ని శాఖలలో ఏంటంటే నిధులు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.